నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకేజరా రుగ్మయ మృత్యునాశం దాతారమేశం ఇవిధౌషధిన. నా తల్లిదండ్రులకి, పెద్దలకి, గురువులకి పాదాలు పట్టుకుని ప్రార్థిస్తూ, మాది కాకినాడ జిల్లా తొండంగి మండలం ఒంటిమామిడి దగ్గర ఉన్నటువంటి బోధిధర్మ వన సంజీవిని వైద్యం. ఈ వైద్యంలో కాళ్ళు వేళ్ళు కట్ చేయకుండా రణాలని, గాయాల్ని తగ్గించే ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషలైజేషన్. అయితే బోధిధర్మ వన సంజీవిని పేరుతో యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ద్వారా మా పూర్వీకుల ద్వారా, మా గురువుల ద్వారా వచ్చినటువంటి విజ్ఞానాన్ని నేను 23 సంవత్సరాలు బయాలజీ టీచర్గా చేసినటువంటి ఔషధ మొక్కలు, ఔషధాలు కోసం మీకు అందించాలని నేను సిద్ధంగా ఉన్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ మీ కృష్ణ మహేశ్వర్ యాదవ్.